హలో నమస్తే, నా పేరు రవి, మీరు చూస్తున్నారు Kocheruvu Ravi YouTube channel. ఈరోజు మనం మన డోన్ ఎద్దుల సంతలో అయితే ఉన్నామండి. మరి ఈరోజు ఎద్దుల రేట్లు ఎలా ఉన్నాయి, ఎలాంటి జతలు కలిచాయి, వాటి పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మరి అదే విధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేతి చేయండి. మీరిచ్చే లైక్ల వల్ల మాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం పాల పళ్ళ గీతల గురించి అయితే వాటి రేటు గురించి కనుక్కుందామండి.
లక్ష రూపాయలు దూరం మెడలైతే
ఎవరన్నా? ఎవరు?
చిల్లవ.
శిలవన. ఏం రేటు చెప్పినాను?
ఇదే తొంభై
తొంభై వేల. సాయినా ఉన్నా?
ఐదు.
ఎవరన్నా?
చూసినాను.
ఎవరన్నా?
చిల్లవండ.
శిలవన. ఏం రేటు చెప్పినావు?
అవి అమ్మాల.
ఏం రేటు చెప్పినావునా?
ఇవి అరవై తొమ్మిది.
అరవై తొమ్మిదే జత.
అవు, చిల్లవండ.
శిలబండ అరవై తొమ్మిది. అడిగినారా ఎవరన్నా?
అడుగుతారు, అరవైకి అడుగుతారు.
నువ్వు యాడ్కిస్తావు?
నేను అరవై ఐదు అట్లా
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
తొంభై ఏడు సున్నా నాలుగు పన్నెండు అరవై డెబ్బై రెండు. ఎంత చెప్పినావునా?
ఏమన్నా? ఇది నలభై ఎనిమిది చెప్పినాను, ఇది ఇరవై ఎనిమిది చెప్పినాను.
ఇది నలభై ఎనిమిది వేల. జత ఎట్లా చెప్పినట్ట?
జత నలభై ఎనిమిది వేల.
జత జత నలభై ఎనిమిది వేలు.
నలభై ఎనిమిది.
అడుగుతున్నారా ఎవరన్నా?
ఎవరు రాలే.
స్టార్టింగ్ కదా. నెంబర్ చెప్తావా?
Eight six double eight eight six double eight nine zero four seven zero four.
ఇవేం రేట్ చెప్పినావు?
అది జత అరవై అన్న.
జత అరవై వేలు.
ఎక్కడ మంచి?
ఈ జత అరవై ఐదు వేల?
అరవై చెప్పిన.
అరవై వేల. ఇవి కూడా నీవేనా?
దానికి మట్టాలు చూపి ముందర ఏమైతుంది కాళ్ళు తోక కాబట్టి కాళ్ళ.
ఎవరైనా ఏం రేట్ చెప్పినావు?
ఇవి అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిదే.
ఏ లేదు, అరవై ఎనిమిది.
అవి రెండు, ఇవి రెండు
రెండు యాభై ఎనిమిది, యాభై ఐదు.
యాభై ఐదు. ఫోన్ నెంబర్ చెప్తా, చెప్పు.
Nine six zero double three nine eight seven five two.
ఎవరైనా ఏం రేట్ చెప్పినావు? యాభై ఎనిమిది వేల. అడుగుతున్నారా?
అడుగుతారు నలభై నలభై ఐదు యాభై దగ్గర దగ్గర అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇస్తావు?
యాభై ఐదు అట్లా తీయాలండి.
యాభై ఐదు అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్తా.
తొంభై ఐదు తొంభై ఐదు పదిహేడు తొంభై ఐదు వెనక ముప్పై మూడు తొంభై ఐదు పదిహేడు పద్దెనిమిది.
ఫస్ట్ చెప్పు. ఎవరన్నా? కోటకొండనా? ఎంత చెప్పినావు రేటు?
అరవై ఐదు.
అరవై వేల. ఎవరు సాగినాయా అవి?
సాగలే. ఆడే ఆడ
నల్లగా అంటే అవును, ఉత్తకాడు మనం ఎట్టి తిప్పినారేం కదా.
ఆటలతో సబడే ఉడతాయని.
అడుగుతున్నారా ఎవరైనా?
అడగలే.
ఎంతకి ఇస్తావు?
ఒకసారి పోతే రెండు వేలు అట్లా.
ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబరా? ఫోన్ నెంబర్
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
సరేనా? పదివేలు గెలబెట్టుకో. ఒకటేనా? పదివేలు గెలబెట్టుకో. పదివేలు వానికి గెలవకుంటే పదివేలు ఇవ్వద్దు, ఓకేనా? నేను చెప్పాను లేకుండా మా నాన్న పంపిస్తే తలపో. అడుగు ఆయన రెండు వల్లేలే. రెండు వాళ్ళు పాల వల్ల, పాల వల్లతోనే మీకు పనులు రాకలే. ఇంకా పాల వాళ్ళు
అది అది అది
మనకి మోసం వద్దులే.
ఒకటి రెండు వాళ్ళు, ఒకటి పాల పళ్ళు.
మనకేం మోసం అవుతున్నాయి. ఫుల్ ఫుల్ ఇక ఏ తప్పు లేదు నీకు పదిహేను.
ఏ తప్పు లేవు.
రెడీ. ఈ లక్ష తెచ్చి ఏం తప్పున్నా నీ సొమ్ము నీకు ఇస్తా, ఓకేనా? మొత్తం చూసుకో. నీకేం చెప్తాను, ఏం తప్పున్నా చూసుకో. నీకు ఎదురు ఇచ్చా వెనక్కి. అనా ఏం తప్పు ఉంటే నీకు
ఎంతకి ఇచ్చినావునా?
ఇరవై రెండు ఇరవై రెండు
ఎనభై రెండా? ఇరవై రెండు, లక్ష ఇరవై రెండు వేలు. ఎవరు వాళ్ళు అన్నారు? ఎవరు వాళ్ళు?
మీ ఊరు గుడివాడ.
గుడిపాడ, పెంచికలపాడు, గుడిపాడ.
రెడీ. అనుకోకుండా అని చెప్పి కలుసుకోకుండా దాని చేతరా వరకు నువ్వు ఎత్తలేని వరకు ఇచ్చావంటే మనకి అన్నం. కరెక్టా లేదా?
లక్ష ఐదు వేల. ఎన్ని వందలు అవుతున్నాయి?
పల్లెలే ఇది పల్లెలే అది రెండు.
ఇది రెండు వందలు అవుతుంది. బాగుతాయి దానికి.
ఇంకా జలానికి ఇంకా చూడు మెడలు.
అవు, ఎట్లన్నా కట్టుపోతాయను.
ఆ పక్కన కట్టుకో మన పోయిందా.
ఎంగళంపల్లె కదా.
అది అమ్మికి
అవు అవు. ఎంతకి? లక్ష ఇరవై ఐదా?
లక్ష ఇరవై ఐదు ఉంది.
గుడిపాడు కదా. అవు, పెంచికలపాడు గుడిపాడులే.
పల్లె.
అడిగినారా ఏమన్నా?
ఇంకా ఎవరు అడగలే దీన్ని.
కావాలే.
మనం బేరని చెప్తాము.
ఎవరన్నా? ఎవరు? ప్యాపిలే. ఏం రేటు చెప్తున్నారు? లక్ష పదే. ఎన్ని వందలుతున్నాయి? పాల పండ్ల బాగుతాయి దానికి.
ఎవరన్నా?
క్యాపిల్ ఉంది.
పేపలే. ఏం రేటు చెప్పినావునా?
ఒకటి నలభై చెప్పినాను.
లక్ష నలభై వేల. ఎన్ని వందలు వస్తున్నాయో?
ఆరు వందలు.
ఆరు వందల. బాగుతాయా దానికి?
బాగుతుంది.
రైతా వ్యాపారమేనా?
వ్యాపారం
వ్యాపారమేనా? అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకు అడిగినారు?
ఇరవై అడిగినారు.
లక్ష ఇరవై. నువ్వే ఆటికే తీసావు?
ముప్పై అయితే వెళ్ళండి.
ప్యాపిలి కదా. ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై ముప్పై రెండు ఎనభై మూడు తొంభై రెండు తొంభై తొమ్మిది.
ఎవరన్నా?
మందుడి.
మాందొడ్డే. ఎంత చెప్పినారన్నా రేటు?
ఇదే ఇదే లక్ష నలభై.
లక్ష నలభై. ఎన్ని వందలు వస్తున్నాయన్నా? రెండు వందలు వస్తున్నాయా? బాగుందా దానికి? అల్లరి గిల్లరి.
ఏం
రైతా వ్యాపారమన్నా?
రైతులు.
రైతులేనా? యాటికైతే ఇస్తారో లాస్ట్?
ముప్పై.
లక్ష ముప్పై. ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పు.
తొంభై ఏడు సున్నా నలభై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఒకటి ఎనిమిది.
మాందొడ్డి. ఎక్కడది? ప్యాపిలి దగ్గర, గుడిపాడు సైడ్.
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేల. ఎన్ని వందలు వస్తున్నాయిరా?
ఇవి
ఎవరికి పోతుంది?
రెండు పక్కల వస్తాయి ఇవి.
రెండు పక్కల పోతాయా? ఏం రేటు చెప్పినారు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. బాగుందా దానికి? ఫోన్ నెంబర్ చెప్తా? చెప్పు.
అరవై మూడు రెండు సున్నాలు ముప్పై నాలుగు ఇరవై ఆరు యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది. ఎవరు? ప్యాపిలే. ప్యాపిలి.